హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనం అయితే ఇక్కడ అడవిలోకి వచ్చాము. పాన్ చెక్కనైతే ఎతకదాము. అది పాన్ చె పాన్ చెక్క చెట్టు కనబడుతుందా లేదా అనేది ఇప్పుడు ఈరోజు అయితే పాన్ చెక్క అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనం అయితే లోపలికి అయితే పోదాము. ఇదేనో మాకు ఎక్కడ ఏటి కట్ట మీద ఇక్కడే ఉంటుంది అది. ఎతకదాం ఇప్పుడైతే మనం చూద్దారండి. ఏంటంటే అది పెద్ద చెట్టు ఏమి ఉండదు, చిన్న మొలకలే ఉంటాయి అన్నమాట. అది పెద్ద చెట్టు లాగా ఉండదు అది. సామాన్య అది సామాన్యంగా ఫ్రెండ్స్, అది సామాన్యంగా అయితే కనబడుతుంది. మనం దాన్ని ఎతకాలి, ఎతకందే అది మనకు కనబడుతుంది.
ఇదంతా కొట్టేస్తున్నారు.
కొట్టేస్తున్నారు, జవాలు కూడా తిరిగేస్తున్నాయి.
ఉమ్.
జవాలు తిరిగేస్తున్నాయి, మేకలు అన్నీ తిరిగేస్తున్నాయి. కానీ మన వాళ్ళు అయితే చాలా రోజుల నుంచి ఆ పాము చెక్క చూపించు, పాము చెక్క చూపించు అని కామెంట్ పెడతా ఉన్నారు. చూద్దాం ఇక్కడ ఎక్కడైనా ఉన్నదేమో. ఫ్రెండ్స్, జానసమ్మ మేమైతే ఇక్కడికి వచ్చాము ఆ పాము చెక్క ఎతికేదానికి. ఈ కట్టల మీద ఇక్కడ ఏడైనా ఉందనేమో. మేము దీన్ని ఒకప్పుడు చూసాము ఏడాను, కానీ అది ఇప్పుడు జవాలు పశువులు తిరిగినాయి. కానీ ఎతకాల, ఎతకందే కనబడుతుంది అది. పశువులు గిసులు ఏదో చెట్లు గిట్లు తినేస్తున్నాయి. అది కిందనే ఉంటుంది, అది పెద్ద ఎత్తు కూడా ఉండదు. ఇదేం చెట్టు ఇది?
నాగదారుతుంది.
నాగదారపండు కాదే, చిన్నది కదా ఉంటుంది నాగదారపండులే,
దాంట్లో రెండో రకం.
రెండో రకం ఇదా. ఇది చెట్టు బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద ముళ్ళు లేవు దీనికి.
దీనికి ముళ్ళు లేదు. ఉమ్.
అది విచిత్రంగా ఉంది ఇది, విచిత్రం ఏమలే.
ముళ్ళు లేదు.
దాని దీని ఈగురు చూడు ఎలా ఉందో, ఇక్కడ చూడు ఈగురు.
ఎగురు కదా అదే.
ఇక ఇది
పండు పండుకొచ్చే మొదలు ఇది.
ఇది పండుకొచ్చి మొదలది అది అంటే అలాగుంది అది.
ఇది కానీ
అందుకు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి దాని కాయలు చూడండి ఎలా ఉన్నాయి. అందుకు
పైనాపిల్ లాగా పెట్లు పెట్లు పెట్లు.
పెట్లు పెట్లు. సరే మనం వచ్చిన పని పని బాగా ఎతకదాం. అది ఇక్కడే ఇక్కడ ఇది మన తమాషా ఉన్నదే.
దీనికి ఉన్నాయి ముళ్ళు. సన్న ముళ్ళు చేతికి గుచ్చు.
చూ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది.
పైనాపిల్ లాగా
చాలా ఉంటుంది ఇది చెట్లలో, ఎతకుతూ ఉంటే కనబడుతుంది. చూస్తే ఆడ కనబడుతుంది. మురుగు మురుగు అయిపోయా,
చేతికి గుచ్చుకుంటుంది.
మురుగులే ఆడను. అంటే పదరా పదం చూద్దాం, ఈ పక్క చూద్దాం. ఫ్రెండ్స్ మేమైతే ఎతకుతాను, మీకైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చూపిస్తాము.
మొన్న ఎలా వచ్చిందా అప్పుడు, మొన్న ఎలా వచ్చేసింది మనకి, అప్పుడు అది దాని తలిమేస్తుంది.
అదే దానివల్ల కనపడిన అలివేస్తున్నది. మనం అప్పుడు దాన్ని తీసింది కూడా ఇప్పుడు వానలకు వానలకు ముందు మనం వీడియో తీసింది అది. అప్పుడు ఉండింది కానీ ఇప్పుడు ఏందో మనకైతే కనబడలేదు అది. మన ఎలా వచ్చిన వల్ల మొత్తం నీళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా అలివేస్తున్నదో చెట్లని,
నీరు నీళ్ళు ఎక్కువ పారుతాయి.
పారుదల అయిపోయి ఎక్కువ. అందువల్ల జానసమ్మ కూడా
ఏడున్నది అలుము వేస్తుంది మట్టి, ఏడున్నది ఎత్తితే
అదే ఫ్రెండ్స్ మేమైతే ఇందాక నుంచి ఎతకుతూనే ఉన్నాము, మాకైతే కనబడలేదు. జానసమ్మ కూడా ఎతకుతా ఉన్నది,
ఏడున్నది కింద మట్టి కళ్ళు.
కింద మట్టి అలివేస్తుంది, అందువల్ల అయితే మనకి అది కనపడ్డాం. ఇది చూడు ఎలా ఉంది పువ్వు, అది కానీ ఏమో చూడు బా. ఇంకోది ఇది సేమ్ అదే మా మాదిరిగానే ఉందా?
అది కాదు, ముందు
ఇది కాదా?
కాదు,
సేమ్ అలాగనే ఉందా?
కాదు.
సేమ్ అలాగనే ఉంది కానీ కాదు అది. అదొక చెట్టు మాదిరిగా ఉంటుంది, పెద్ద చెట్టుగా దాన్ని తాట తీస్తారనమాట. ఏరైనా తాటైనా అదే ఈ చెక్క అనేది. అది ఎతికి కనబడి ఆడ కనబడుతుంది.
నీళ్ళు
కొంప తీసి కానీ ఎలా వాళ్ళ కానీ అది కానీ చచ్చిపోయింది ఆ చెట్టు కానీ.
ఈ సొందే ఉండాలి, అది ఈ సొందే ఉండాలి ఫ్రెండ్స్, ఈ సొందే ఉంటుంది ఫ్రెండ్స్, అది కనబడలేదు.
ఈ సొందే ఈ సొందే ఉండింది అది, ఈ సొందే ఉండింది అది కనబడ్డం అలా. అవి మనకు అవసరానికి
గొర్రెలు గొర్రెలు వచ్చేసి నీళ్ళు వచ్చేసి దాని చుట్టూ కట్టుకో.
బర్రెలు గిర్లు తొక్కి నానా గబరు చేసేస్తున్నాయి. లేకపోతే అదేమో కనిపించింది. లోపల కానీ ఉన్నది అసలు, లోపల ఏమన్నా దీని కాయలు చాలా దానికి ఉపయోగపడతాయి. సేమ్ అలాగే ఉంది చూడు, దానికి దానికి దాని జాతికి చెందిందే ఇది కూడా. కాయలు చూడు ఎలా ఉన్నాయో. ఇది ఇంకో దానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇదైతే సేమ్ దానికి దానికి దీనికి ఒకేలాగా ఉంటుంది.
పెద్ద చెట్టు ఈ మాదిరిగా వస్తుంది అనమాట అది చూస్తే. అప్పుడు మనం ఏంటంటే దాని తాటైనా దాని రెమ్మైనా నరుక్కొని అప్పుడు తినాలా. చిన్న చేదు ఉండదు అయితే అది ఆ పాము చెక్క అనేది. కానీ అది ఎవరికంటే వాళ్ళు చెప్పకూడదు ఫ్రెండ్స్, చెప్పినా కూడా దాని అది పరుసుకుపోద్ది అంటున్నారు మా వాళ్ళు అయితే.
పరుసుకుపోతుంది.
దాన్ని చూపించినారు అంటే పరుసుకుపోద్ది అంటున్నారు. కానీ మీకోసం ఎంత వీడియో తీయాల్సి వస్తుంది.
వీడియో చెప్పట్లేదు పెద్దోళ్ళు, పరుసుకుపోతుంది తీబాకంటున్నా అంటున్నారు.
మీరు తా తీబాహండి ఆ పాము చెక్క అనేది ఎవరికంటే వాళ్ళు చెబితే మేము చెప్తున్నాం దాన్ని ఎతుకుతుండేది.
కానీ పది మందికి ఉపయోగిస్తుందని
చూద్దాం రా ఇంకొకరు అట్టపదం. ఫ్రెండ్స్ మేమైతే చాలా ఎతికాము, కానీ ఎతికినా సరే మాకైతే కనబడలేదు. ఎందుకు కనబడలేదు అంటే ఇక్కడ ఎల వచ్చేసి మట్టి అంతా పరిసిపోన్నది. అది ఏంటంటే ఏదైనా ముదులల్లా అట్టు ఉండింది. ఇదిగో పెద్ద ఇదే మాదిరిగా ఉంటుంది, పెద్ద చెట్టు కూడా ఎదగదు ఇది. కానీ ఇదంటే ఇది కాదు, ఇంత మాత్రం ఎదుగుతుంది అనమాట.
కింద ఏర్లు లోడుకోవాలని
ఏరు లోడాలి దాన్ని, దాని కింద ఏరు ఉంటుంది. ఆ ఏరుని లోడినామంటే అదే కొట్టేసి గందరగోళం చేసేస్తున్నారు చెట్లు.
గొర్రెలు కావాలి కొట్టేసినట్టున్నారు.
అంటే ఈ జీవాలకి లేవు, మే మేపలేదు కదా ఇప్పుడు, అట్లా కొట్టి వేసేస్తున్నారు. అందుకని అయితే ఫ్రెండ్స్ కనబడలేదు. ఈ సూర్య అయితే అది ఇంకా మామూలుగా ఎగిరిచ్చి రావాలి. ఇంకా అది దాని ఇత్తనాలు ఏడన పడి ఉంటాయి చూడు, అవి రావాల్సిందే, అప్పుడు చూపించాల్సిందే మన వాళ్ళకైతే. మేమైతే ఎతికినాము, మన మీరందరూ కామెంట్లు పెడతాం చూపించు చూపించండి. ఈ సూర్య అయితే మళ్ళీ ఎతుకుతాం, ట్రై చేస్తాం. ఇట్ట బావాలి, చాలా దూరం పోవాలి దాన్ని చూ ఎతకాలన్నా కూడా. అందుకనేసి మీకైతే ఇక్కడ ఎత్తుకున్నాం, చూపించాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకైతే ఏం కనబడలేదు. మా వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరేందంటే మీరేంది దాంట్లో ఏం చూపించుకుంటున్నప్పుడు అన్న అనుకుంటారా మీరు. మేమైతే ట్రై చేసాము, మాకైతే కనబడలేదు. కానీ ఇంతకుముందు తప్పకుండా చూపిస్తాం.
ఈసారి తప్పకుండా అయితే.
కానీ ఇంతకుముందు ఇక్కడే ఉనింది అది. కానీ మేము సరేలే చూపిద్దామని మాకు లేట్ అయిపోయింది. అదేంటంటే ఇప్పుడు ఈ పశువులు జీవాలు తొక్కేసి గందరగోళం చేసేస్తున్న చెట్లు ఉన్నాయి. నెక్స్ట్ మరి నెక్స్ట్ వీడియోతో ఉంటా. బాయ్.